హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చికెన్ కాజు పకోడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. బయట నుంచి తెచ్చుకునే దానికంటే మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే ఉంటుందబ్బా, చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి ఈ పకోడీ అనేది. ఎలా చేశాను ఏంటనేది చూపించే ముందు ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ కూడా నా వీడియో షేర్ చేయండి, ఓకేనా? ఈ పకోడీకి నేను ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని దీన్ని అస్సలు వాటర్ అనేది లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా పొడి వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం బియ్యం పిండి, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్, అలాగే కొంచెం కారము, అలాగే పసుపు, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఒక్క రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని శుభ్రంగా మొత్తం ఈ మసాలాలన్నీ కూడా కలిసేట్టుగా చేత్తోనే కలిపేసుకోవాలండి. నేనైతే గరిట అలాంటివి ఏమి యూజ్ చేయట్లేదు, మాకే కదా, మేము తినడానికే కాబట్టి ఇంకా నేను చేత్తోటే శుభ్రంగా కలిపేసుకున్నానండి. ఈ రకంగా కలిపేసుకుని ఒక్క గంట సేపు అయినా సరే మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అయితే చాలండి, చక్కగా మొత్తం మసాలా పడుతుంది. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు మూకుడు పెట్టుకోకుండా ఇలా ఎందుకు పెట్టానంటే ఇది దళసరి బాండి అండి, కాబట్టి చాలా స్లో ఫ్లేమ్లో ఉడుకుద్ది, ఫ్రై అయిపోతాయి మొత్తం చికెన్ అంతా కూడా. అందుకనేసి ఇందులో వేసానండి. చాలా చక్కగా ఉడికిపోతుందండి చికెన్ అది, ఎక్కడ కూడా పచ్చిదనం లేకుండా చాలా క్రిస్పీగా అవుతాయండి. పకోడీ అనేది చాలా బాగుంటుంది, మీరే చూద్దురుగానండి. ఈ రకంగా చేస్తే ఇలా బాండీస్లో వేసి ఇలా పకోడీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి బాండీస్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి చాలా సూపర్గా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటుంది పకోడీ అనేది. ఓకేనండి, నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేజీ చికెన్ కూడా ఒక్కసారి ఫ్రై చేయడానికి ఉండదండి, అందుకోసమే నేను కొంచెం కొంచెంగా నేను ఫ్రై చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం వేసిన చికెను ఇలా ఫ్రై అయిపోయినాక తీసేసుకుని మిగతా చికెన్ కూడా దాన్ని కూడా ఫ్రై చేసుకునేటప్పుడు నేను కాజు వేస్తానండి. ఎందుకంటే చికెను చాలా మట్టికి ఫ్రై అయిపోయిన తర్వాతే కాజు వేసుకోవాలండి, లేదంటే తొందరగా మాడిపోతుంది కాజు అనేది, దాని టేస్ట్ కూడా మారిద్దండి. చూసారండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో కాజు చికెన్ మసాలా పకోడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీకు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా.
ఇదిగోండి, ఇంకా మిగిలిన మాంసం ఉంది కదా, అది కూడా ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఇక్కడ నేను వేడి వేడి పకోడీ ఉంది కదా, దీని మీద నేను ధనియాల పొడి చల్లుతున్నానండి. ముందుగా వేయించేసుకున్నాను కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడు ధనియాల పొడి చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కాజు నెక్స్ట్ కరివేపాకు కూడా వేయించుకోవాలి కదా, అది వేసిన తర్వాత కూడా నేను ఇలాగే ధనియాల పొడి వేస్తానండి పైన, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ నేను కరివేపాకు వేసాను కదా, కరివేపాకు చికెన్ చాలా మట్టుకి ఫ్రై అయిపోయిందండి. ఆ తర్వాతే నేను కరివేపాకు వేసాను. ముందే కరివేపాకు వేస్తే మాడిపోద్దండి, బాగా మాడిపోద్ది. ఇంకా అలా కాకుండా చికెన్ సగం వరకు ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే కరివేపాకు అలాగే కాజు కూడా వేసానండి. రెండు కూడా ఈక్వల్గా కుక్ అయిపోతాయండి. చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగా ఈ రకంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కామెంట్లో కూడా ఒక్కసారి మీరు ఎలా వచ్చిందా ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇంతకు ముందే చెప్పాను కదండి, వేడిగా ఉన్నప్పుడు ధనియాల పొడి చల్లాను కదా. ఇప్పుడు కూడా ఏం చేశానంటే ఈ ఫ్రై మొత్తం అయిపోయినాక నేను ధనియాల పొడి చల్లానండి. చూసారా, నిజంగా బయట తెచ్చుకునే దానికంటే మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను కరివేపాకుని ఏం చేశానంటే కరివేపాకు లీవ్స్ కింద వేయకుండానే కొంచెం కరివేపాకు చేత్తో నలిపానండి. నలిపేసి ఇందులో వేసానండి. అందుకే కరివేపాకు ఆకులు మీకు కనిపించట్లేదు. ఇక్కడ ముక్క కూడా చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా చూసారా, రెడీ అయిపోయిందండి కాజు చికెన్ మసాలా పకోడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ కాజు కూడా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో చూసారా. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి.